ఈరోజు డేటు జూలై 12వ తారీఖు. అన్న పేరు వచ్చేసి వెంకట, అన్న ఊరు వచ్చేసి గుంటూరు, ఆంధ్రప్రదేశ్. నిన్న మార్నింగ్ వచ్చేసి నాకు అడ్వాన్స్ అయితే కట్టినారు. ఈ రోజు అన్న వాళ్ళు ఫ్లైట్కి అయితే వచ్చినారు. 12వ తారీఖు మార్నింగ్ ఫుల్ పేమెంట్ అయితే చేసినారు. అన్న వాళ్ళు డెలివరీ తీసుకుని బై రోడ్ అయితే వెళ్తా ఉన్నారు. జనరల్ సర్వీస్ అయితే చేయిస్తున్నాను నేను, ఆయిల్ చేంజ్. ఈరోజు నైట్ అయితే అన్న వాళ్ళు ఇక్కడి నుంచి అయితే బయలుదేరుతున్నారు ఢిల్లీ నుంచి. అన్న వాళ్ళు అయితే వస్తున్నారు. ఇద్దరు అయితే వచ్చినారు అన్న వాళ్ళు. చాలా బాగుంది వెహికల్. ఫుల్ వీడియో కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది, చూడండి మీరు కావాలంటే. బండి చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ అన్న వాళ్ళకి వచ్చేసి నేను ఫొటోస్ వీడియోస్ అన్ని పెట్టినాను. తర్వాత అన్న వాళ్ళకి బండి నచ్చింది. నాకు ఫస్ట్ అయితే 25,000 అయితే అడ్వాన్స్ కట్టినారు. కట్టి అన్న వాళ్ళు ఫ్లైట్ ఎక్కి ఢిల్లీకి వచ్చి బండి చూసుకొని ఫుల్ పేమెంట్ అయితే చేసి అన్న వాళ్ళు అయితే బై రోడ్ అయితే వెళ్తా ఉన్నారు. రీడింగ్ వచ్చేసి 67,000. Hyundai Creta SX 2016 single owner. Vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. స్టెప్నీ టైర్ వచ్చేసి అన్ని చూడు ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. కలర్ వచ్చేసి వైట్ కలర్. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి 5,90,000కు అయితే తీసేస్తున్నాను. 5,90,000కు అయితే అన్న వాళ్ళకైతే వెహికల్ అయితే ఇచ్చేసాను. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేసినారంటే నేను క్లారిటీగా అయితే మాట్లాడతాను. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.